పట్టు భద్రంగా. ఎమ్మెల్సీ ఎన్నికలను ఇంకా ఎమ్మెల్సీ ఎన్నికలపైన కాంగ్రెస్ కసరత్తు. నేడు మంచిర్యాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎమ్మెల్సీ ఎన్నికలను అధికార కాంగ్రెస్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఈ నెల ఇరవై ఏడున జరగనున్న ఎన్నికల్లో పట్టభద్రుల స్థానం నుంచి బరిలో ఉన్న నరేందర్ రెడ్డి విజయం చేజారకుండా ఉండేలా పార్టీలోని పాత కొత్త శ్రేణులు సమన్వయంతో పనిచేసేలా దిశానిర్దేశం చేస్తుంది. ఎమ్మెల్సీ ఎన్నికల నుంచి స్థానిక ఎన్నికల వరకు పార్టీ శ్రేణులంతా ఉత్తేజంతో పనిచేసేలా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ వ్యూహరచన చేస్తుంది. గత శాసనసభ ఎన్నికల్లో సిర్పూరు, ఆదిలాబాదు, నిర్మల్, ముథోల్ స్థానాలను కైవసం చేసుకున్న భాజపాతో పాటు బోధు, ఆసిఫాబాద్ స్థానాలు నిలబెట్టుకున్న భారాసను కట్టడి చేసేలా ఎమ్మెల్సీ ఎన్నికలకు కాంగ్రెస్ ప్రాధాన్యం ఇస్తోంది. ఇందులో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి సోమవారం ప్రచారంలో భాగంగా మంచిర్యాలలో సభ నిర్వహించడం రాజకీయ ప్రాధాన్యత సంతరించుకుంటుంది. అభ్యర్థి ఒక్కరే. వాస్తవంగా ఉమ్మడి మెదకు, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాల్లో విస్తరించి ఉన్న ఎమ్మెల్సీ ఎన్నికను తొలుత కాంగ్రెస్ పెద్దగా పట్టించుకోలేదు. అభ్యర్థుల ఎంపికకు అంతగా ప్రాధాన్యం ఇవ్వలేదు. అందుకే ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిని పోటీలో నిలపలేదు. పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి విషయంలో అప్పటికే ప్రచారం ప్రారంభించిన నరేందర్ రెడ్డిని పార్టీ అభ్యర్థిగా ప్రకటించింది. ఉమ్మడి జిల్లాలో ఓటు హక్కు నమోదు చేసుకున్న పట్టభద్రులు అరవై ఏడు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది మంది ఉంటే ఉపాధ్యాయ ఓటర్లు ఐదు వేల ఐదు వందల పన్నెండు మంది ఉన్నారు. ఉపాధ్యాయులకు ఇప్పటికే పదోన్నతులు కల్పించడంతో వారు లేవనెత్తిన సమస్యలను సానుకూలంగా తీసుకోవడంతో వారిలో అసంతృప్తి లేదనేది కాంగ్రెస్ నేతల అభిప్రాయంగా ఉంది. ఉపాధ్యాయులతో పాటు పట్టభద్రుల స్థానాల్లో పాగా వేయాలని భాజపా పావులు కదపడంతో కాంగ్రెస్ అప్రమత్తమైంది. పట్టభద్రుల్లో వ్యతిరేకత వస్తే వచ్చే స్థానిక సంస్థలపైన ప్రభావం పడే అవకాశం ఉందని గుర్తించింది. జిల్లాలో క్రియాశీలకంగా మారిన యువత భాజపా భారాస వైపు వెళ్లకుండా తమ వైపు తిప్పుకునేలా ప్రణాళికతో ముందుకు వెళ్తుంది. ఇంకా వాస్తవానికి యూత్ ఎక్కువగా బీజేపీ వైపు పోయిందని చెప్పచ్చు. ఎంత ఏంటంటే ఇంకా భారత్ మాతాకు జయమనో జై శ్రీరామ్ అనో ఈ మధ్య ఎక్కువ మంది ఇంకా బీజేపీకి కొంత ఆకర్షితులు అవుతున్నారు. ఈ మధ్య వచ్చిన కొంత సినిమాల ప్రభావం వల్ల కూడా సో భారతదేశ చరిత్రను కానీ ఇక్కడ ఉన్న ధర్మాన్ని తెలుసుకొని కొంతమంది ఎక్కువ మంది బీజేపీకి అనుకూలంగా సానుకూలంగా మారుతున్నారని చెప్పచ్చు. ఇప్పటికే ఉమ్మడి జిల్లాను ప్రభుత్వం తరపున దత్తత తీసుకోవడం, నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం జాబ్ క్యాలెండర్ను ప్రకటించిన విషయాలను గుర్తు చేసుకోవడం చేయడం కోసం సీఎం రేవంత్ రెడ్డినే ప్రచారంలోకి దించడం ప్రాధాన్యతగా మారింది. సీఎం పర్యటన నేపథ్యంలో మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు నస్పూర్లో సభా స్థలాన్ని పరిశీలించారు. సభా స్థలాన్ని పరిశీలిస్తున్న ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఎప్పుడు కానీ ఎమ్మెల్సీ ఎన్నికలు అని అంటే అది ఉపాధి ఎన్నికలైనా కూడా, పట్టభద్రుల ఎమ్మె ఎమ్మెల్సీ ఎన్నికలైనా కూడా ఆ అభ్యర్థి చురుకుగా అందరినీ కలుపుకుంటూ ప్రచారం చేస్తారు. ఎక్కువ మొత్తంలో లైబ్రరీలు ఎక్కువ, లేకపోతే యూత్ ఎక్కువ ఉన్న కాడ యూత్ ఆర్గనైజేషన్లకు కాలేజీల దగ్గరికి వెళ్ళి ప్రచారాలు చేసుకుంటారు. కానీ ఇప్పుడు ఏంటంటే పరిస్థితి, కాంగ్రెస్ ప్రభుత్వం పైన కొంత వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకత అనేది రూపుమార్పుకోవాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన బాధ్యత, అభ్యర్థికి గెలవాలని ఎంత కృతనిశ్చయం ఉన్నా కూడా పార్టీ కూడా దానికి సపోర్ట్ చేయాలి. ఇప్పుడు నరేందర్ రెడ్డి ఓడిపోతే కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినట్టు, నరేందర్ రెడ్డి గెలిస్తే కాంగ్రెస్ పార్టీ గెలిచినట్టుగా అర్థం. నరేందర్ రెడ్డి రేపు జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిస్తే కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో మంచి జవసత్వాలు వచ్చినట్టు, కాంగ్రెస్ పార్టీకి రానున్న స్థానిక సంస్థల్లో అధిక సీట్లు వస్తాయని అర్థం. ఇంటెలిజెన్స్ ఇచ్చిన సమాచారంతో అప్రమత్తమైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీన్ని ఛాలెంజింగ్గా తీసుకొని తానే స్వయంగా రంగంలోకి దిగాడు. ఇంకా ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా స్థానిక క్యాడర్ ఎంత ఉన్నప్పటికీ స్వయంగా తానే ఒక బాహుబలి లెక్క యుద్ధంలో దిగితే ఎట్లా ఉంటుందో ఈ ఎమ్మెల్సీ ఎన్నికల ఎన్నికల ప్రచారంలో కూడా తానే ముందుండి ప్రచారం చేయడానికి మంచిర్యాల జిల్లా కానీ నిజామాబాద్ కానీ ఇలా షెడ్యూల్ పెట్టుకున్నారు. మార్నింగ్ నిజామాబాద్లో అక్కడ సభ స్టార్ట్ అవుతుంది పదకొండు గంటల నుంచి ఒకటిన్నర వరకు. తర్వాత రెండు గంటల ప్రాంతంలో మంచిర్యాలలో ఈ యొక్క కలెక్టరేట్ ప్రాంగణం దగ్గర ఒక సభ ఏర్పాటు చేసిన రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు ఇక్కడ సభ జరిగే ఉద్దేశం సభ జరిగే ఏర్పాట్లను అయితే ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు ఇది ఛాలెంజ్గా తీసుకున్నారు. ముఖ్యంగా నరేందర్ రెడ్డి గెలుపులో భాగం కావాలని మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు దాదాపు ఒక యాభై వేల మందిని ఇవాళ సభా ప్రాంగణానికి పిలిపిస్తూ సభను సక్సెస్ చేయడం కోసం కోసం గత రెండు రోజుల నుంచి కృషి చేస్తున్నాడు. ప్రెస్ మీట్లు పెట్టడం, వివిధ కుల సంఘాలను, వివిధ టీచర్ సంఘాలను, అదేవిధంగా ట్రస్మాలను, ఉపాధ్యాయ సంఘాలను, మిగిలిన వ్యాపారస్తులను అందరిని పిలిచి మీటింగ్ పెట్టి అందరిని సపోర్ట్ చేయమని చెప్పి అందరి మద్దతు కూడగడుతూ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డిని భారీ మేరతో గెలిపించాలి, జిల్లాలో ఉన్న ఓట్లలో ఒక్క ఓటు కూడా ఏ పార్టీకి పోవద్దని గట్టి పట్టుబట్టినట్టుగా తెలుస్తుంది. సో మరి మిగతా ఎమ్మెల్యేలు కూడా, అంటే ప్రేమ్ సాగర్ రావు గారి లాగానే మిగతా ఎమ్మెల్యే కూడా గట్టి పట్టుబడితే ఖచ్చితంగా నరేందర్ రెడ్డి భారీ మెజార్టీతో గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఆల్ ఫోర్స్ అన్ని విజయాలు సాధించే అవకాశాలు కూడా ఉంటుంది. సమస్యలు పరిష్కరించే అభ్యర్థికి పట్టం కట్టండి. పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డితో కలిసి మాట్లాడుతున్న ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి వర్గం అభివృద్ధి చెందాలనే ఆకాంక్షతో పనిచేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం బలపరిచిన కరీంనగర్ పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించాలని మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు పేర్కొన్నారు. ఆదివారం సాయంత్రం తన కార్యాలయంలో ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డితో కలిసి ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ ఎన్నికల్లో సమస్యలు పరిష్కరించిన అభ్యర్థికే పట్టం కట్టాలన్నారు. సోమవారం నస్పూర్లో నిర్వహించే బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలు అంశాలను వివరిస్తారన్నారు. మంచిర్యాల నియోజకవర్గంలో విద్యా, వైద్య రంగాలకు పెద్దపీట వేస్తున్నామన్నారు. పట్టణంలో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న మహాప్రస్థానం శివరాత్రి రోజున ప్రారంభిస్తున్నామన్నారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా తాగు సాగునీరు అందిస్తున్నామని చెప్పారు.
సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రితో పాటు కరకట్టల పనులు సాగుతున్నాయన్నారు. సింగరేణి స్థలాలకు పట్టాల పంపిణీ త్వరలో పూర్తి చేస్తామన్నారు. ఇంకో గ్రేట్ ఈయనే ఈ ఎమ్మెల్యే. రైతు బంధు, రుణమాఫీ తరుగు విషయంలో భారత ప్రభుత్వం అసత్యాలను కాంగ్రెస్ అసత్యాలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న విధానాన్ని రైతులు గమనిస్తున్నారన్నారు. డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ఇంకా తదితర నాయకులు ఇక్కడ తూముల నరేష్ మిగిలిన లీడర్లు అంతా ఇక్కడ పాల్గొన్న సందర్భం. అదేవిధంగా అభ్యర్థి ఊట్కూరి నరేందర్ రెడ్డి, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి కూడా ఈ యొక్క ప్రెస్ మీట్లో పాల్గొన్నారు. సో ఎందుకు ఓటేయాలి, ఎందుకు గెలిపించాలి, మరి గెలిస్తే ఏం చేస్తాడో ఈరోజు ముఖ్యమంత్రి గారు సభా ప్రాంగణంలో తదుపరి విషయాలని చెప్తారు. కొంతమంది బట్టగలిసి మీదేస్తున్నారు బీజే అంటే భారత వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ, అట్లాంటి ఏం పట్టించుకోవద్దు. రానున్న రోజుల్లో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా ఇంకో వైకుంఠ ధామాన్ని శివరాత్రి రోజునే ఓపెన్ చేస్తున్నాను. అదేవిధంగా అక్కడ గోదావరికి కరకట్టలు కడుతున్నా అని చెప్తున్నాడు. మాతా శిశు ఆసుపత్రి శరవేగంగా పనినడుస్తున్నది అనేది, అదేవిధంగా ఇంటర్నల్ రోడ్స్, డ్రైన్స్, కరెంటు ఇట్లాంటివి అన్నీ చేస్తున్నారు. రానున్న రోజుల్లో నస్పూర్లో కానీ ఈ సింగరేణి ప్రాంతాల్లో ఇల్లు కట్టుకున్న వాళ్ళకు కొన్ని జీవోలు తీసుకోవచ్చు బట్టి వాళ్ళకు పట్టాలు ఇస్తాను కూడా చెప్తున్నారు. ఇంకో ఎమ్మెల్యే అంటే ఇట్లా హుషారుగా ఉండాలి, పని చేయాలి.